పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తాడు బీజేపీ నాయకులతో మాట్లాడతారు లేకపోతే చిరంజీవికి ఒక బంపర్ ఆఫర్ ఇస్తారు ఆ విధంగా చిరంజీవిని తమ వైపు తిప్పుకుంటారు బీజేపీ నాయకులు ఇలాంటి చాలా స్టోరీస్ డూయింగ్ రౌండ్స్ అనమాట నిజంగా చెప్పాలంటే నాకు ఈ గతంలో ఇది తాజాగా కూడా తెలిసిన మేరకు చిరంజీవి మాడి రాజకీయాల్లోకి వచ్చి ఏదో పదవులు తీసుకొని ఇందులో చిక్కుపడే అవకాశం ఏమీ లేదు ఆఫర్ అంటే ఏదైనా కళాకారుడిగా ఇంకో విధంగా ఇస్తే వేరే విషయం కానీ కాంగ్రెస్ ముద్ర ఒకప్పుడు వేసుకున్న చిరంజీవి పార్టీలో పనిచేశారు కదా మంత్రిగా కూడా అది బీజేపీ ఆలోచించుకునే అంశం అవుతుంది ఆయన అయితే సినిమాల మీద ఫోకస్ పెడతారని అనుకుంటారు జనసేన తెలుగుదేశం విషయంలో తనుగా ఏదో తలదూర్చి చేస్తారా అంటే బీజేపీతో కలిసి వెళ్తే మంచిదేనే ఆ విషయంలో చిరంజీవి బాగా పట్టుదలగా ప పదే పదే అదే సలహా ఇస్తున్నారన్నమాటకు నాకు ఒకప్పుడు టీడీపీ చేదని ముఖ్యమంత్రిగా కొంతమంది చెప్పారు మరి అది జరుగుతుంటే జరుగుతుండొచ్చు కానీ బీజేపీ దాన్ని తేల్చట్లేదు బీజేపీ రెండు వైఖరుల మధ్య ఇప్పుడు దెబ్బతిన్న మళ్ళీ పుంజుకోవడానికి మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తున్న తెలుగుదేశానికి మనం తోడుగా నిలబడి బలోపేతం చేయటమా దెబ్బతిన్నదాన్ని మరింత దెబ్బతిన్నీ ఉన్న జగన్ ఎలాగో ఇంకోసారి కొనసాగించి మనం బలపడ్డమా సులభంగా బలపడతారని కాదు దక్షిణ భారతంలో వాళ్ళు ఎక్కడ అంత బలంగా లేరు కర్ణాటక తప్ప అది నిజమే కానీ ప్రయత్నం అంటూ చేయాలి కదా ఎప్పుడు ఇలాగే అట్లా రెండవది మళ్ళీ ఇప్పటికి రెండు సార్లు వచ్చి వెళ్ళిపోయిన బహుశా నితీష్ కుమార్ తర్వాత చంద్రబాబు ఉంటారు ఆ విషయంలో కనీసం నితీష్ కుమార్ ఇలా మార్చడం వల్ల ఇరవై ఏళ్ళ నుంచి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు నిరంతరాయంగా చంద్రబాబు నాయుడు అది కూడా జరగలేదు పాపం ఆయన రెండు సార్లు మాత్రమే జయప్రదమయ్యారు అందులో కూడా ఒకటి రాష్ట్ర విభజన కూడా తోడై అందుకనే చంద్రబాబు రెండుసార్లు మా వచ్చారు వచ్చాడు తెలుగుదేశం చాలా కష్టకాలంలో ఉన్నప్పుడు మనం పునః మళ్ళీ దాన్ని నిలబెట్టడానికి కారణమయ్యాము కానీ మనమేమో పెరగలేదు ఆ పని ఎప్పుడు చేయకూడదు ఇంకా మనం అని గట్టిగా అంటున్నారని బిఎల్ సంతోష్ లాంటి ఆ పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి కదా ఆయన కూడా ఎందుకు ఆంధ్ర నాయకులు పదే పదే బీజే టీడీపీ వైపు చూస్తారు మీరు అదే చెప్తారని కూడా ఆయన ఈ మధ్య కోపడ్డారని మోదీ అమిత్ షా మోడీకి అమిత్ షా కూడా ఇష్టం లేదు మరి ఎవరికి ఇష్టం లేదు చర్చ ఎందుకు జరుగుతుంది నాకు రెండు కారణాలు కనిపిస్తాయి ఒకటి బీజేపీ అగ్రనాయకత్వం మోడీ షా ద్వయం తమ లోపల ఉన్న ఆలోచనతో పంచుకోరు భిన్న సంకేతాలు ఇస్తూ తమ క్యాడర్ను తమ లీడర్షిప్ను కొంచెం కన్ఫ్యూజ్ చేసి వెళ్ళి ప్రజలకు కూడా ఇదే కన్ఫ్యూజన్ చెప్పమంటారు హఠాత్తుగా ఒక నిర్ణయం తీసుకొని ఆ విధంగా దాన్ని లాగా లేదా జలక్ ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటారు అప్పుడే ప్రత్యర్థి శిబిరం చాలా తలకిందులు అవుతుంది ప్రత్యర్థులే కాదు ఇక్కడ పొత్తు కోరుకుంటున్న తెలుగుదేశం పొత్తుతో ఉన్నామనుకుంటున్న జనసేన కూడా ఈ గజబీజీకి గురి అవుతుంది దీని మీద వాళ్ళే విధ విధంగా చెప్పగలిగిన పరిస్థితి లేదు వాళ్ళ మధ్యలో సీట్ల గురించి ప్రకటన గురించి చర్చలు జరుగుతున్నా బీజేపీ నాయకులు చర్చలకు వచ్చేవాళ్ళు లేకపోతే అప్పుడప్పుడు మాట్లాడేవాళ్ళు ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నారు ఒకటైతే ఖాయంగా చెప్తున్నారు అందరూ ఒక రెండు రోజుల్లో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు ఆ నిర్ణయం దాదాపు ఊహ ఒక ఎవరి ఊహలకు అనుకూలంగా ఉండకపోవచ్చు ఈ రెండు రోజుల్లో బీజేపీ నిర్ణయం అయిపోయిన తర్వాత జనసేన తెలుగుదేశం ఒత్తులనండి లేకపోతే సర్దుబాట్లు లేకపోతే సీట్లు ప్రకటనలు ఇవి ఒకరికి వస్తాయి అని దానికోసం చూడాల్సిందే ఇంకా బీజేపీ ఇది బీజేపీ యొక్క తర్జన భర్జన కూడా సూచిస్తుంది ఎందుకంటే దక్షిణ భారతంలో వాళ్ళకి ఏం లేదు తెలంగాణలో ఉన్న మేరకు కూడా ఏపీలో లేదు లేనప్పుడు మనం కాస్త కొంచెం చోటు సంపాదించటమా లేక రాజకీయంగా పట్టు రాజ్యసభ స్థానాలు రాజ్యసభలో వైసీపీ మద్దతు ఉండేటట్టుగా చూసుకోవటం ఏది ముఖ్యం దీని మీద బహుశా సంతోషం అంటే ఆయన ఆర్ఎస్ఎస్తో కూడా టచ్లో ఉంటారు సంఘ పరివార్ పెద్దలు కూడా ఒక నిర్ణయం దీర్ఘకాలిక నిర్ణయం వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది ఈ విషయంలో తెలుగుదేశం పార్టీకి కూడా దానికి సందేహాలు దానికి ఉన్నాయి కానీ తమ తరఫున చేసే లాబీస్టులు చాలామంది ఉన్నారు కాబట్టి అలాగే ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరికి కూడా తెలుగుదేశంతో అనేక రూపాల్లో కుటుంబ పరంగా సంబంధాలు బాంధవ్యం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ప్రభావం పనిచేయచ్చు తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది జనసే మీన్ బీజేపీలో ముఖ్య పాత్రలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రభావం చూపొచ్చు అని అయితే నేను కొంతకాలం కొన్ని రోజుల కిందట మీకు చెప్పినట్టుగా బీజేపీ కార్యవర్గ సమావేశంలో ఈ మాజీ తెలుగుదేశం వాళ్ళు కూడా ఎట్లయినా పొత్తు పెట్టుకుందా అని మళ్ళీ కొద్ది వాదించలేదు సమావేశాల్లో వాదిస్తే మళ్ళీ నాయకత్వానికి కోపం రావచ్చు కో నాయకత్వం ఆలోచనకు ఎట్లా ఉందో మనకు తెలియదు అన్న పద్ధతిలో వాళ్ళు చేశారు అప్పుడు ఇక్కడికి వచ్చాడు ఒక ఆయన శ్రీ ప్రకాష్ సంబడి వాళ్ళ కార్యవర్గానికి అయితే ఆయన బీజేపీ స్ట్రక్చర్లు అంత హెవీ వెయిట్ ఏం కాదు నిజమే అసలే నిర్ణయం సంతోష్ వాళ్ళే తీసుకుంటారు అని చెప్తున్నారు కాబట్టి ఇంకో రెండు రోజులు చంద్రబాబు నాయుడుకు ముఖ్యంగా ఈ సస్పెన్స్ తప్పదేమో